ఏంది ఇది దయ్యం పట్టింది అటు దీనికే? ఏయ్ ఏయ్ లేయ్, ఎందుకు అవంతా నవ్వుతానవే?
ఒక కల వచ్చింది బావా.
ఏంది, నాకు పెళ్ళైనట్టు కలొచ్చిందా? సరదా కనాలి. ఇంతకీ ఏం కలొచ్చింది?
అంటే
సర్లే, వీళ్ళన్నా అడుగుదాంలే. ఒరే బాగుంది, ఒక 100 రూపాయలు లెక్కుంటే ఇరా.
ఏం బావా, ముందుకా?
ఒరే మందుకు కాదురా, ఇంట్లోకి మాత్రలకు కావాలి. ఎరా మరిది, గమ్మునుండు.
నమ్మొచ్చా?
రేపు పొద్దున్నే ఇచ్చారా.
ఎట్ట నమ్మమంటావు బావా, ఏదో ఒకటి పెట్టిపో.
పెట్టడానికి నాకాడే ఉందిరా. ఇదో మా మారుతిగాడు ఉన్నాడు, మా మారుతిగాడిని పెట్టుకో.
వాడిని మెప్తాడు, మా వల్ల కాదు.
ఒరే రేపు పొద్దున్న ఇటుతో సర్కస్ ఉంది, 1000 రూపాయలకు మాట్లాడుకున్నా, నీ 100కు 100 ఎగేసి ఇచ్చా.
సర్లే బావా, ఏదో తీసుకో.
ఇద్దరా.
రా మారుతీరా.
జాగ్రత్తగా పెట్టుకో, రేపు పొద్దున్న వెయ్యాలో చెప్తున్నా.
ఓకే బావా.
బాయ్రా మారుతి.
ఏ మాటకు ఆ మాటే బావా, సేమ్ కోతులు ఆడిచ్చే వల్ల ఉండవు బావా.
ఎవరైనా మొగుడిని కోటి చూడని కలగంట కానీ కోతులు అడిచేవాడిని కలగంటరా? పా లేచిపోయి కాపీ పెట్టు పా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఓయమ్మ, కొంపతీసి తెల్లారుజామున వచ్చే కల నిజమైతే ఏమో.